నమస్తే అందరికీ. ఆషాఢ మాసంలో స్పెషల్గా చేసుకునే తెలగపిండి మునగాకు పప్పు కాంబినేషన్లో మీకు ఈరోజు ఈ రెసిపీ అయితే చేసి చూపించబోతున్నాను. ఈ తెలగపిండి మునగాకులో ఎక్కువగా protein, folic acid, calcium, iron ఉంటాయి. మనకి ఈ ఎక్కువగా వర్షాకాలము ఈ ఆషాఢ మాసంలో మనకి మునగాకు అనేది బాగా దొరుకుతుంది. ఈ మునగాకుని బాగా కడుక్కొని శుభ్రంగా క్లీన్ చేసిన తర్వాత ఒక పొడి క్లాత్లో ఈ ఆకంతా వేసి ఆరనివ్వండి. స్టవ్ పై ఒక గిన్నె పెట్టి రెండు కప్పుల వరకు వాటర్ పోసుకోవాలి. అలాగే రెండు కప్పుల మునగాకుని శుభ్రం చేసిన మునగాకు కూడా వేసుకొని మనము ఇందులో సాల్ట్ ఒక టీ స్పూన్ వరకు వేసుకొని వాటర్ అంతా పొంగే వరకు మనము బాయిల్ చేసుకోవాలి. మునగాకంతా కూడా ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో బాగా కుక్ అవుతుందన్నమాట. ఆ కుక్ అయిన తర్వాత మనము ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూను పసుపు, ఒక టీ స్పూను కారము కూడా వేసుకొని మనము ఇంకొక ఫైవ్ మినిట్స్ బాగా మరగనివ్వండి. బాగా వాటర్ బాయిల్ అవుతున్న సమయంలో తెలగపిండిని ఒక కప్పు వరకు తీసుకొని అందులో వేసి దగ్గరగా అయ్యే వరకు మనము గరిటతో తిప్పుతూ ఉండాలి. ఇలా ఒక టెన్ మినిట్స్ వరకు మనం తిప్పుతూ ఉంటే మనకి తెలగపిండి కూర అంతా కూడా దగ్గరగా అవుతుందన్నమాట. దగ్గరగా అయ్యి వాటర్ అంతా ఎవాబరేట్ అయ్యే వరకు మనము తిప్పుతూ ఉండాలి. మొత్తం కూర అంతా కూడా దగ్గరగా అయింది. ఇలా పొడి పొడిలాడుతూ ఉండాలి. ఈ విధంగా చూపించిన విధంగా పొడి పొడిలాడుతూ ఉన్న తర్వాత దింపి పక్కన పెట్టుకోండి. నేనైతే ముందుగా కందిపప్పుని ఒక పావు కప్పు వరకు బాయిల్ చేసి పెట్టుకున్నాను. స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని నాలుగు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఒక టీ స్పూను మినప్పప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూను జీలకర్ర, ఎండుమిర్చి ఒక నాలుగైదు తుంచి వేసుకోండి. అలాగే కరివేపాకు వేసుకొని మొత్తం అంతా కూడా వేయించండి. మనం వేసుకున్న పోపు అంతా ఇలా వేగిన తర్వాత అందులోకి మనం ఏదైతే తెలగపిండి మునగాకు మనము ఉడికించి పెట్టుకున్నామో అదంతా కూడా వేసుకొని, అలాగే మనం ఉడికించి పెట్టుకున్న కందిపప్పు కూడా వేసుకొని, వెల్లుల్లిపాయలు ఒక రెండు వెల్లుల్లిపాయలు వలుచుకొని అవి కూడా వేసుకోవాలి. మొత్తం అంతా మిక్స్ చేసి మొత్తం ఆయిల్లోనే మనము దీన్ని బాగా మగ్గించాలన్నమాట. ఏదైతే కొద్దిగా వాటర్ ఉందో అదంతా కూడా ఎవాబరేట్ అయిపోయి దగ్గరగా మనకి వేపుడులా అవుతుంది. మరొక పది పదిహేను నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి చూసుకోండి. మీకు సాల్ట్ సరిపోతే పర్వాలేదు, లేదంటే సాల్ట్ వేసుకోండి. మనం ముందుగానే వాటర్లో సాల్ట్, పసుపు, కారం అన్నీ వేసుకున్నాం, ఇంకేమీ వేసుకోక్కర్లేదు. మొత్తం ఇది దగ్గరగా ఒకసారి మొత్తం అందులో ఉన్న పచ్చి అంత వాటర్ లాగా ఉంటుంది కదా, అదంతా కూడా వేగిపోవాలి. వేగిపోయిన తర్వాత మన కర్రీ అయితే ఈ విధంగా రెడీ అవుతుంది. మూత పెట్టి సిమ్లో మనము అలా మగ్గిస్తే దాంట్లో ఉన్న వాటర్ అంతా దగ్గరగా అయిపోతుంది అనమాట. చూడండి, ఇలాగా పొడి పొడిలాడుతూ మనకి ఫ్రై లాగా ఉంటుంది. ఎన్నో పోషక విలువలున్న తెలగపిండి మునగాకు కూర అయితే రెడీ అయిపోయింది. ఇందులో వెల్లుల్లిపాయలు కూడా వేసాము, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి ఈ రెసిపీ. తెలగపిండిలో కొద్దిగా తీపిదనం ఉంటుంది కాబట్టి ఉప్పు అంత ఎక్కువ వేసుకోక్కర్లేదు. మనము వాటర్ వేసినప్పుడు ఉప్పు పసుపు వేసాం కదా, అప్పుడు కొద్దిగా పంచదార కూడా వేయండి. వేడి వేడి రైస్లో నెయ్యి వేసి తినాలి. అలాగే చారు కాంబినేషన్ చాలా బాగుంటుంది. మీకు కూడా నచ్చిందా? అయితే ఈ ఆషాఢం స్పెషల్ రెసిపీ ట్రై చేయండి. అందరికీ నమస్కారం.